మా దర్శనం పూర్తయింది. ఇక మేము నెక్స్ట్ ప్లేస్కి అయితే బయలుదేరాం. ఇక్కడ మనకు మెట్లు దిగి వచ్చేటప్పుడు మనకి ఇలా ఫోటో ఫ్రేమ్స్ అవి కనిపిస్తాయన్నమాట. ఈ మెట్లు దిగి మనం కిందికి వెళ్ళాలి. ఇక్కడ చూసారా, భక్తులు మొక్కులు చెల్లించుకున్నారనమాట. చూసారు కదా, ట్రావెలింగ్ లో ఇది మా డే ఫైవ్ జర్నీ అనమాట. కొండ మీద మొట్టమొదటగా మేము శ్రీవారి పాదాలు అయితే దర్శనం చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరిచ్చే ఒక లైక్, కామెంట్ వల్ల ఛానల్ చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా శ్రీవారి పాదాలను దర్శించారా? అయితే కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా? అయితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. ప్రతి బుధవారం మన ఛానల్లో ఎస్పెషల్లీ హెల్త్ రిలేటెడ్ కంటెంట్ అయితే పోస్ట్ చేయటం జరుగుతుంది. అస్సలు మిస్ అవ్వకండి.
ప్రపంచంలోనే మూడు ఉన్నాయట, దాంట్లో భారతదేశంలో ఉన్నది ఇది ఒకటి.
అలాగే గురువారం, శుక్రవారం ట్రావెలింగ్ వీడియోస్ అయితే కంటిన్యూ అవుతాయి. నెక్స్ట్ శిలాతోరణం, చక్రతీర్థం అయితే నెక్స్ట్ వీడియోలో అస్సలు మిస్ అవ్వకండి. Keep watching T V twenty one the better choice. నేను మీ పుష్ప.